హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్లో బంగ్లాదేశ్ని మట్టి కరిపించి టీమిండియా ఏడు వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది సో సారీ ఫ్రెండ్స్ కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో అనేది లేట్ అవుతుంది సో ఏమనుకోకండి ఆ, సో మొత్తంగా ఈ మ్యాచ్ గెలవడంతో ఇండియా వరుసపెట్టి టెస్ట్ సిరీస్లు పద్దెనిమిది సిరీస్లు అయితే టెస్ట్ సిరీస్లో వరుసపెట్టి గెలవడం అయితే జరిగింది ఇన్ హోమ్ ఆ తర్వాత టెస్ట్ క్రికెట్లో యాభై రెండు ఓవర్లు మాత్రమే రెండు ఇన్నింగ్స్ కలిపి ఇన్ని తక్కువ ఓవర్లు ఆడిన టీంగా కూడా రికార్డ్ అయితే సృష్టించడం అయితే జరిగింది టీమిండియా సో మరిక మనం లేట్ చేయకుండా ఈరోజు జరిగినటువంటి మ్యాచ్ హైలైట్స్లోకి వెళ్ళిపోదామా So let's move to the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
So overnight score twenty six వద్ద ప్రారంభించిన బంగ్లాదేశ్కి అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు డే పైన మోమినుల్ టూ రన్స్ వేసి రవిచంద్రన్ అశ్విన్ బౌలింగ్లో అవుట్ అయిన తర్వాత శాంతో రావడం జరిగింది శాంటోతో కలిసి షాద్మాన్ ఇస్లాం ఫిఫ్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు సో చాలా ఘోరంగా మారుతుంది అనుకుంటున్న సమయంలో ఈ పార్ట్నర్షిప్ చాలా డేంజరస్గా వెళ్తుంది అనుకుంటున్న సమయంలో ఆ, జడేజా ఈ పార్ట్నర్షిప్కి అడ్డుకట్ట అయితే వేయడం అయితే జరిగింది ఆ తర్వాత వరుస పెట్టి వికెట్ అయితే కోల్పోవడం అయితే జరిగింది షకీబుల్ హసన్ కానీ ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు నైంటీ ఫోర్ రన్స్కే సెవెన్ వికెట్స్ అయితే కోల్పోయింది కానీ తొందరగానే ఆల్అవుట్ అవుతుంది అనుకుంటున్న టైంలో ఖలీద్ అహ్మద్తో కలిసి ముష్ఫికుర్ రహీం అడ్డుగా నిలవడం అయితే జరిగింది టీమిండియాకి వన్ ఫార్టీ సిక్స్ వరకు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది కానీ లాస్ట్లో ఆ, జస్ప్రీత్ బుమ్రా last ball of the first సెషన్లో షకీబ్ అల్ సారీ ముషికుర్ రహీమ్ని థర్టీ సెవెన్ రన్స్ వద్ద క్లీన్ బౌల్డ్ అయితే చేయడం విశేషం. సో లాస్ట్ వికెట్ కొంచెం ఇబ్బంది పెట్టింది, చాలా వరకే కష్టపడడం అయితే జరిగింది లాస్ట్ వికెట్ ప్రయత్నం కోసం. సో అశ్విన్కి, జడేజాకి, జస్ప్రీత్ బుమ్రాకి తలా మూడు వికెట్లు రాగా ఆకాష్దీప్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. So ninety four runs lead అయితే బంగ్లాదేశ్ వద్ద ఉంది. ఇండియాకి నైంటీ ఫైవ్ రన్స్ విజయ లక్ష్యం. సో స్టార్టింగ్ యావరేజ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు టీమిండియాకి. Second innings eighteen runs score వరకైతే మంచిగానే వస్తుంది వచ్చింది. సో రోహిత్ శర్మ ఎయిట్ రన్స్ వద్ద అవుట్ అయిన తర్వాత ఆ వెంటనే స్కోర్ థర్టీ ఫైవ్ ఉన్నప్పుడు సారీ థర్టీ ఫోర్ ఉన్నప్పుడు థర్టీ ఫోర్ ఉన్నప్పుడు శుభ్మన్ గిల్ సిక్స్ రన్స్ వేసి తను కూడా అవుట్ అయ్యాడు. కానీ యశస్వి జైస్వాల్తో కలిసి ఫిఫ్టీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం విరాట్ కోహ్లీ నెలకొల్పిన తర్వాత ఫిఫ్టీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ చాలా గెలుపు తీరాల వరకు దగ్గరకైతే వచ్చారు. కానీ తైజుల్ ఇస్లాం బౌలింగ్లో Yashasvi Jaiswal fifty one runs వేసి అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. మరో వికెట్ పడకుండా రిషబ్ పంత్ ఫోర్ కొట్ అయితే గెలుపుని లాంఛనం చేయడం అయితే జరిగింది. అండ్ రవిచంద్రన్ అశ్విన్ ఒక మంచి రికార్డ్ని అయితే సృష్టించాడు. మనం నిన్ననే చెప్పుకున్నాము జోష్ హెజల్వుడ్ని దాటేశాడని. సో ఇప్పుడు ఎవరికి అందనంత ఎత్తులో అయితే నిలవడం అయితే జరిగింది. ఎందుకంటే ఈరోజు సెకండ్ ఇన్నింగ్స్లో త్రీ వికెట్స్ తీసుకున్నాడు కాబట్టి ఓవరాల్గా ఈ టెస్ట్ మ్యాచ్లో చూసుకుంటే దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ వికెట్స్ వరకు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది. అండ్ ఇప్పుడు ఈ టీమిండియా ఇప్పుడు గెలవడం ద్వారా సెవెంటీ ఫోర్ పర్సెంటేజ్కి అయితే పెరగడం అయితే జరిగింది. సెవెంటీ ఫోర్ పాయింట్ టూ ఫోర్గా ఉంది విన్నింగ్ పర్సంటేజ్. సో అతి త్వరలో ఈ డబ్ల్యూటీసీ పాయింట్స్ అన్ని టీమ్స్కి కలిపి కూడా నేను మీ ముందుకు రాబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇక player of the match award అయితే యశస్వి జైస్వాల్ని వరించగా ప్లేయర్ ఆఫ్ the series Ravichandran అశ్విన్ని వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.